Welcome to New T V Telugu. Power star Pawan Kalyan, Nandamuri నటసింహం బాలయ్య ప్రస్తుతం సినిమాలతో పాటు రాజకీయాల్లో యాక్టివ్ గా ఉన్నారు. ఈ ఇద్దరు హీరోలు రెండు వేల ఇరవై ఐదులో బిగ్గెస్ట్ వార్ కి తెరలేపుతున్నట్లు అర్థమవుతోంది. దసరా పండుగని టార్గెట్ చేసుకుని ఈ ఇద్దరు హీరోలు పోటీ పడేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ చిత్రానికి, మరోవైపు అఖండ చిత్రానికి సీక్వెల్ గా రూపొందుతున్న అఖండ టూ చిత్రానికి గట్టి పోటీ ఉందని అనుకోవాలి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ చిత్రానికి సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్టు మేకర్స్ పోస్టర్ ద్వారా తెలియజేశారు. మరోవైపు అఖండ చిత్రానికి సీక్వెల్ గా రూపొందుతున్న అఖండ టూ చిత్రంతో బాలయ్య సందడి చేసేందుకు సిద్ధమయ్యారు. బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్ రూపొందుతున్న అఖండ టూ చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఇందులో సంయుక్త హీరోయిన్ గా నటిస్తోంది. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంటలు ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా నందమూరి తేజస్విని సమర్పిస్తున్నారు. ఈ చిత్రానికి కూడా తమన్ సంగీతాన్ని అందిస్తున్నాడు. రీసెంట్ గా చిత్ర టీజర్ విడుదల చేస్తూ మూవీని సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేయబోతున్నట్టు ప్రకటించారు. ఈ రెండు సినిమాలు కూడా దసరా హాలిడేస్ ను క్యాష్ చేసుకోవాలని భావించి ఒకే రోజు విడుదల కాబోతున్నాయి. దీంతో పవన్, బాలయ్య సినిమాల మధ్య బిగ్ ఫైట్ అయితే ఉంటుంది.